తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ జరిగింది. 1 గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రెండో విడతలో మొత్తం 4332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఇప్పటికే 415 సర్పంచ్ స్థానాలు, 8307 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. 3911 పంచాయతీలు, 29,917 వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు 12,782 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో 71,071 మంది అభ్యర్థులు ఉన్నారు. కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ జరిగింది. 1 గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రైట్, ఇక మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఆదిలాబాద్ నుంచి అందిస్తారు. శ్రీనివాస్, రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ఆదిలాబాద్ లో ఏ విధంగా నమోదైంది? కౌంటింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతోంది?
ఎన్నికలు అయితే ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లాలో 88.90% వచ్చిందంటే 85% వరకు ఓటింగ్ నమోదైంది.
ఉదయం 7 గంటల నుంచి 1 గంటకు జరిగింది. ఇప్పుడు 2 గంటలకు కౌంటింగ్ ప్రారంభమైంది. ఇప్పుడు మొదటగా వార్డు మెంబర్లను ఎన్నిక చేస్తారు. ప్రతి వార్డుకు ఒక బాక్స్ ఉంటుంది. దీనిలో దాదాపు ఇప్పుడు ఒక 900 ఓట్లు ఉంటాయి. ఇక్కడ 10 వార్డ్స్ గా విభజించి వార్డుగా లెక్క చేస్తుంటారు. ఈ ఆదిలాబాద్ జిల్లాకు వస్తే 1,32,438 ఓట్లకు గాను 1,10,985 ఓట్లు హక్కు వినియోగించుకున్నారు. సో దీన్ని బట్టి 84% మనకు వచ్చినట్టు మనకైతే సమాచారం ఉంటుంది. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దాదాపు 90 వరకు వచ్చే అవకాశం అవుతుంది. ఇంకా కౌంటింగ్ పర్సెంటేజ్ వచ్చేది. అయితే ఈ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించారు. ఫస్ట్ మొదటిగా ఫస్ట్ వార్డు మెంబర్లందరినీ కౌంటింగ్ చేస్తుంటారు. ఆ తర్వాత సర్పంచ్ ఇది ఈవీఎం కాదు కాబట్టి బాక్స్ కాబట్టి వీటన్నిటిని కోరికరించేస్తారు. మేజర్ గ్రామ పంచాయతీ దాదాపు రాత్రి అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తున్నది. రాత్రి ఒక దాదాపు దిలార్పూర్ ఉదాహరణ తీసుకుంటే దిలార్పూర్ గ్రామ పంచాయతీ చూస్తే అంత దాదాపు 6,000 ఓట్లు ఉంటుంది కాబట్టి అక్కడ మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నిక కావడానికి దాని కౌంటింగ్ కావడానికి రాత్రి 10-11 గంటల వరకు అయితే మనకు కనిపించే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి ప్రత్యేకంగా ఈ గెలిచిన వాళ్ళు ఎవరు కూడా ర్యాలీ వద్దని చెప్పేసి ఈ పోలీసు ఎన్నికల నిబంధనలు ప్రకటించింది కాబట్టి ఇక్కడ ర్యాలీ ఎవరు కూడా తీసుకోవడానికి వీలేదని చెప్పిండ్రు. అంతేకాకుండా గత మొదటి విడతలో ఉట్నూరులో ర్యాలీ చేసిన వాళ్ళు 8 మంది మీద సర్పంచ్ విజయోత్సవ ర్యాలీ చేసిన వాళ్ళు 8 మంది మీద కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అదే దృష్టి తీసుకుని ఇప్పుడు ఎవరు కూడా సర్పంచులు కానీ ఎవరు గెలిచినా కానీ ర్యాలీలు చేయడం అనేది తప్పని చెప్పేసి కూడా నేరం అని చెప్పేసి కూడా ఇక్కడ ప్రకటించి కేసులు పడతాయని చెప్పేసి కూడా చెప్పింది. అయితే మొదటి విడత కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ఎక్కువ గెలిచారు. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొదటి విడతలో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచింది. ఈ రెండో విడతలో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచే అవకాశం అయితే మనకు చాలా కనిపిస్తుంది. అయితే ఆదిలాబాద్ నిర్మల్ జిల్లాలో రెండు జిల్లాల్లో ముగ్గురు ఎమ్మెల్యేలు బీజేపీ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు గ్రామ స్థాయిలో అలా ప్రభావం చూపించడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క చేసిన పనులకు గెలుస్తుందా లేక కాంగ్రెస్ మద్దతుదారులు మాత్రమే ఎక్కువగా కనిపించే పరిస్థితి మనకు. ఇది కాంగ్రెస్ మంచి విధాన్ని కూడా చెప్పచ్చు. ఎందుకంటే బీజేపీ అభ్యర్థులు ఎవరు కూడా ఇక్కడ ముందున్నట్టు మనకు సమాచారం అందడం లేదు. కేవలం ఇక్కడైతే వాతావరణం ప్రశాంతంగా అయితే కౌంటింగ్ నడుస్తుంది. మేజర్ గ్రామ పంచాయతీ మొత్తం రాత్రి 10-11 తర్వాత మొత్తం వార్డు మెంబర్ గెలిచిన తర్వాత వాళ్ళందరినీ ఉప సర్పంచ్ గెలుస్తారు. వాళ్ళని గెలిచిన వాళ్ళని అక్కడనే ఉంచుకొని ఒక రూమ్ లో ఉంచి వాళ్ళని తీసుకొని ఉప సర్పంచ్ గెలిచిన తర్వాత సర్పంచ్ ప్రకటిస్తారు. మేజర్ గ్రామ పంచాయతీ రాత్రి అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right Srinivas, thank you.
Thank you.